ఈ Dubbaka Lingam son of Balaraj చేను మొత్తం ఇలా అవుతుంది. వరద మొత్తం ఇండ్లకైనా రావడం జరుగుతుంది.
ఇదే కాదు, ప్రపంచంలో అందరిది పోతుంది.
అందరిది పోతుంది కానీ Shabdipoorలో నాదే పోతుంది కానీ మామ.
అది కాదు, గాడి నుంచి పోతుంది. చెరు కిందకి మొత్తం మునిగిపోయి వచ్చినాయి.
చెరు కింద నాటేయలేరు మామ.
ఎంతమంది మొత్తం కింద వేసిర్రు కదా.
నాదైతే మొత్తం లేచిపోతుంది. మొన్న వేసిన కదా మామ. నాది మొత్తానికి మొత్తం పోతుంది మామ. ఎకరం ఎకరంన్నర వీక్తుంది.
ఈ వరద బాధితులకు 1 లక్ష రూపాయలు ఇప్పమంటావా?
<laughs> ఏమో మామ, ఇది అత్తి కత్తి ఇది ఏమో ఇది.
అటు తీరా, వచ్చే ఫ్లో తీయు. 20 సెకండ్ 30 సెకండ్ కన్నా ఎక్కువ ఉన్నది వీడియో.
ఆడ కూడా ఉంది మన చేను కాడ.
ఏడా?
ఆ తొండల భాగం.
అట్లా అంటే రా వీడియో అట్లా 30 సెకండ్ కన్నా ఎక్కువ దాన్ని.
నడు.
అదే.
ముంగట ఉంది మనది.
అట్లా తీసుకోవద్దు.
ఆ, అట్లా వేసుకుని అట్టే వెళ్దాం.
ఏం అడిగినా గిదే పెట్టు పెద్ద దానికి దిగేస్తాం. వాళ్ళకేం లేదు అని అన్ని నీళ్ళు ఉన్నాయి, ఇల్లు నీళ్ళు ఉన్నాయి.
అంతేనా? అక్కడ మొత్తం మనది. అక్కడ మడి ఉంటుంది, పెద్ద మడి స్టార్టింగ్లో. అంత ఇట్లా అయిపోయింది.
దింపు మెల్లగా.
ఆ?
అది మెల్లగా.
మొత్తం చెరువు పార్కం మొత్తం ఇటు వస్తుంది, అలుగు మొత్తం ఆంటికి వస్తుంది. ఈ కర్రలు కొట్టుకుపోతూనే ఉంటుందో తెలియదు.
చేపలన్నా ఎదురు ఎదురెక్కలేదు బ్యాచ్ ఇది.
చేపలు లేవు, ఏం లేవు. ఉంటుందా మా పొలం ఉంటుందా? అవే
పొలము కూర్చుంటే ఉంటుంది.
నీకు ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది ఉంటుంది అంటావా?
అట్లా ఉంటుంది.
భగవంతుడు నీ అవ్వ.
చాలా ఎక్కువ అవుతుంది. కిలో కిలో ముట్ట చేప రావాలి ఇది.
అక్కడ అవతల ఒర్రె అవతల చేను కూడా మాది, అది కూడా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ బోరు ఉంది. గెట్లన్నీ అయిపోయినాయి పో.
ఏడా? ఏడనే? ఆడ వేసిన. ఏడంటున్నావు ఆడ? ఈయన మీ మామయ్య దగ్గర వచ్చినాయి. ఇప్పుడు మీకు వచ్చినాయి ఇప్పుడు వర్షం పడ్డప్పుడు. లాస్ట్ మాది అక్కడ పైనుంచి వస్తుంది. ఇట్లా అవుతుంది ఏమి అంత పొలం.